మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలంగాణ హైకోర్టులో బిగ్ రిలీఫ్ వచ్చిందనే చెప్పుకోవాలి. ఏ విషయంలో అంటే మీ అందరికీ తెలుసు, మొన్న తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 64 స్థానాలతో గెలిచింది, మిత్రపక్షం సిపిఐ ఇంకో స్థానంతో గెలిచింది. మొత్తం 65 స్థానాలతో కాంగ్రెస్ పార్టీ కూటమి అధికారంలోకి వచ్చింది. తర్వాత కాలంలో బై ఎలక్షన్ జరిగింది. అంటే పార్లమెంట్ ఎన్నికలతో పాటు ఒక అసెంబ్లీ స్థానంలో ఎమ్మెల్యే లాస్యానంత కంటోన్మెంట్ ఎమ్మెల్యే చనిపోవటం వల్ల అక్కడ బై ఎలక్షన్ జరిగింది. అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచింది. కాంగ్రెస్ పార్టీకి అఫీషియల్గా 65, మిత్రపక్షం సిపిఐకి 1, మొత్తం 66 స్థానాలతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో. బీఆర్ఎస్ పార్టీ మొట్టమొదటిగా 39 స్థానాలు గెలిచిన సిట్టింగ్ స్థానం కోల్పోవటం వల్ల బై ఎలక్షన్లో 38 స్థానాలకే పరిమితమైంది. ఈ 38లో కూడా ఒక 10 మంది ఎమ్మెల్యేలు దాదాపుగా పార్టీ మారారు. దాదాపుగా నేను ఎందుకు చెప్తున్నా అంటే ఎవరు ఏ పార్టీలో ఉన్నారో అర్థం కానటువంటి ఒక ప్రత్యేకమైన పరిస్థితి తెలంగాణలో ఉంది. అది నిజంగా మారామని అంటారు, మారలేదని అంటారు. దీని మీదే ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కోర్టుకు వెళ్ళడం జరిగింది. దానం నాగేందర్ ఎవరైతే ఖైరతాబాద్ ఎమ్మెల్యే ఉన్నారో, తెల్లం వెంకట్రావు భద్రాచలం ఎమ్మెల్యేగా ఉన్నారు, తర్వాత స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యేగా ఉన్న కడియం శ్రీహరి. ఈ ముగ్గురు కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి మారారు. వీళ్ళ మీద అనర్హత వేటు వెయ్యాలని స్పీకర్కి మేము పిటిషన్ ఇచ్చినప్పటికి కూడా అసెంబ్లీ స్పీకర్ పట్టించుకోవట్లేదు, ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటున్నాడు, కాబట్టి వాళ్ళ అనర్హత వేటు వేసేలా స్పీకర్కి ఆదేశాలు ఇవ్వండి అంటూ కూడా హుజూరాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కౌశిక్ రెడ్డి, కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వివేకానంద్ గౌడ్, వీరిద్దరు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు. అంటే ఆ పార్టీ మారిన ముగ్గురు కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు. అంటే మా పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి మారినప్పటికీ కూడా వాళ్ళ మీద అనర్హత వేటు వెయ్యమని స్పీకర్కి ఫిర్యాదు ఇచ్చినప్పటికి కూడా స్పీకర్ మా ఫిర్యాదును పట్టించుకోవట్లేదు, స్పీకర్కి మా ఫిర్యాదును పట్టించుకునేలా ఆదేశాలు ఇవ్వండి, వాళ్ళ మీద అనర్హత వేటు వేయండి అని కోర్టును అప్రోచ్ అయ్యారు. బీఆర్ఎస్ పార్టీ చాలా బలంగా నమ్మింది, ఖచ్చితంగా ఆ ముగ్గురి మీద అనర్హత వేటు పడుతుంది, బై ఎలక్షన్ వస్తుంది, బై ఎలక్షన్లో మన సత్తా చూపించాలి, మళ్ళా పునరుత్తేజం వైపుగా వెళ్ళాలి. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి ఉప ఎన్నికలంటే ఇష్టం. ఆ పార్టీ ఉప ఎన్నికల పార్టీ అంటారు. ఆ పార్టీ ఎప్పుడు డౌన్ఫాల్ అయినా ఉప ఎన్నికల్లో గెలుపుదల మళ్ళీ ఉత్తేజాన్ని సంపాదించుకుంటూ ఉంటుంది. అంటే ఒకప్పుడు టీఆర్ఎస్గా ఉండి తెలంగాణ ఉద్యమంలో కూడా అంతే, ఎప్పటికప్పుడు రాజీనామాలు చేసేవాళ్ళు, బై ఎలక్షన్కి వెళ్ళేవాళ్ళు, బై ఎలక్షన్ తెలంగాణ సెంటిమెంట్ ముందు పెట్టేవాళ్ళు, గెలిచేవాళ్ళు. కానీ మొన్నసారి 2018 ఎన్నికల తర్వాత బై ఎలక్షన్సే బీఆర్ఎస్ కొంప ముంచాయి. దుబ్బాక కానీ, అది ఇదే హుజూరాబాద్ కానీ, వీళ్ళు బై ఎలక్షన్స్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. అప్పుడు దుబ్బాకలో రఘునందన్ బీజేపీ గెలిచారు, తర్వాత హుజూరాబాద్లో ఈటెల రాజేందర్ బీజేపీ నుంచి గెలిచారు. అక్కడ ఓడిపోవటం అనేది బీఆర్ఎస్ ప్రస్థానం పతనానికి కారణమైంది. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది. సరే, ఏది ఏమైనా మళ్ళా బై ఎలక్షన్స్ వస్తే పుంజుకోవచ్చు, అసెంబ్లీలో 39 సీట్లు వస్తే బై ఎలక్షన్ ఒక సీటు పోయింది, పార్లమెంట్ ఎలక్షన్స్లో ఒక్కటి కూడా రాలేదు. పార్టీ కొంత ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది. బై ఎలక్షన్స్ వస్తే కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకతని క్యాచ్ చేసుకొని రైతుల్లో కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత ఉంది అని చెప్పేసి అనుకుంటున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా బై ఎలక్షన్స్ వస్తే అది మాకు అడ్వాంటేజ్ అవుతుంది. అందులోనూ మన సిట్టింగ్ స్థానాలు మనకు కొంత బలం ఉంది. అందులో ఖైరతాబాద్ దానం నాగేందర్ అంటే హైదరాబాద్ సిటీ పరిధిలో బీఆర్ఎస్కి మంచి బలం ఉంది. మన ఎన్నికల్లో కూడా హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలో కాంగ్రెస్ పార్టీ ఎలాంటి స్థానాలు సంపాదించలేదు కాబట్టి ఖచ్చితంగా మనం గెలుస్తాం. ఈ 3 స్థానాల్లో 2 చోట్ల మనం గెలవగలిగినా సరే అది మనకు అడ్వాంటేజ్ అవుతుందని ఆశించినటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఇవాళ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు, నిజానికి వీళ్ళు కోర్టును అప్రోచ్ అయిన తర్వాత సింగిల్ బెంచ్కి అప్రోచ్ అయ్యారు. సింగిల్ బెంచ్ సెప్టెంబర్ 9న ఆదేశాలు ఇవ్వడం జరిగింది స్పీకర్ కార్యాలయానికి, స్పీకర్ సెక్రటరీకి. ఏమనంటే 4 వారాలలోపు షెడ్యూల్ చేయండి, స్పీకర్ గారి దగ్గర పెట్టండి నిర్ణయం కోసం అని చెప్పేసి అసెంబ్లీ సెక్రటరీకి ఆదేశాలు ఇచ్చింది సింగిల్ బెంచ్. దాని మీద అసెంబ్లీ సెక్రటరీ డివిజన్ బెంచ్కి మళ్ళా పిటిషన్ వేసుకోవడం జరిగింది. సింగిల్ బెంచ్ స్పీకర్ గారికి ఎట్టా ఆదేశాలు ఇస్తుంది, ఇంత టైం అని ఎలా చెప్తుంది? స్పీకర్ గారికి ప్రత్యేకమైనటువంటి అధికారాలు ఉంటే ఆయన ఇష్టం వచ్చినప్పుడు నిర్ణయం తీసుకుంటాడు. మరి దీన్ని ఆదేశాలు ఇవ్వటం ఏంటి, స్పీకర్ అధికారుల్లోకి కోర్టులు జోకులు చేసుకోవడం ఏంది అనేటువంటి విషయాన్ని assembly secretary high court division bench దగ్గర మళ్ళా పిటిషన్ వేస్తే హైకోర్టు డివిజన్ బెంచ్ అన్నీ విచారించి తీర్పు రిజర్వ్ చేసి ఇవాళ తీర్పును విడుదల చేయడం జరిగింది. హైకోర్టు చాలా క్లియర్గా చెప్పింది ఏంటంటే తగిన సమయంలో స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి అని చెప్పింది. అంటే స్పీకర్ నిర్ణయం తీసుకోవద్దని చెప్పలే, తగిన సమయంలో స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి, స్పీకర్ అధికారంలో మేము జోక్యం చేసుకోమంటూనే తగిన సమయంలో తీసుకోవాలి అన్నది. మరి తగిన సమయం అంటే ఎన్నాళ్ళు? 5 రోజుల, 5 నెలల, ఈ 5 సంవత్సరాల? అదో క్లారిటీ లేదు. అంటే స్పీకర్ గారికి ఇష్టం వచ్చినప్పుడు తీసుకోవచ్చు. ఇప్పుడు వీళ్ళు పార్టీ మారాలా లేదా అనేటువంటిది ఆయన విచారించి ఒకవేళ ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీ కంటే ఒక ఒప్పుకుంటే పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకి పాల్పడినట్టు భావిస్తే బీఆర్ఎస్ పార్టీ కానీ వ్యతిరేకంగా, ఎందుకంటే బీఆర్ఎస్ నుంచి గెలిచారు కాబట్టి ఆ ముగ్గురు మీద అనర్హత వేటు వేయాలి. అది ఆ స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి. మరి ఆ స్పీకర్ ఎవరు? సహజంగా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలో ఒకళ్ళు. పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనుకున్నటువంటి వ్యక్తినే స్పీకర్గా ఎన్నుకుంటారు కాబట్టి స్పీకర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నాడని బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. సహజంగా ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే ఆ పార్టీకి అనుకూలంగానే స్పీకర్లు ఉంటారు. ఇక నేను ఒక క్లియర్ కట్ విషయం చెప్పాలి. ఇవాళ ఈ ఆరోపణ చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ 2014 నుంచి 2018 మధ్య ఎంతమంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలని, ఎంతమంది టీడీపీ ఎమ్మెల్యేలని ఆ రోజు టీఆర్ఎస్ పార్టీలో చేర్చుకున్నారు? ఎవరి మీదన్నా అనర్హత వేటు వేశారా? ఆ రోజు చెప్పింది ఏంది? తెలంగాణ రాజకీయ పునరేకీకరణ చేసుకుంటున్నాం, ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డ మా ప్రభుత్వాన్ని పడేయటానికి ఆంధ్ర శక్తులు పనిచేస్తున్నాయి, అందుకనే ఇతర పార్టీ నుంచి ఎమ్మెల్యేలు తీసుకుంటున్నాం అన్నారు. పైగా రాజీనామా చేయకుండానే టీడీపీ నుంచి గెలిచినటువంటి సనత్ నగర్ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి తలసాని శ్రీనివాస యాదవ్కి మంత్రి పదవి ఇచ్చారు. సరే, అయినా జనం నమ్మారు. ప్రభుత్వాన్ని కూల్చేయాలని ప్రయత్నం చేసినప్పుడు తప్పదుగా మరి తీసుకుంటారు కదా.
పద్దాక ఎలక్షన్ బై ఎలక్షన్స్ ఎందుకని రాజీనామా చేయించలేదేమోలే అది ప్రజలు నమ్మారు. మరి 2018 తర్వాత కూడా మళ్ళీ అదే పని, 88 స్థానాలు ఇచ్చారు ఆ పార్టీకి. బై ఎలక్షన్లో మరొక స్థానం ఇచ్చారు, 89 స్థానాలు ఇచ్చారు. అయినా సరిపోనట్టు ఆ ప్రభుత్వాన్ని కూల్చే అవకాశమే లేదు ఇక. ఎందుకంటే చాలా బలమైన ప్రభుత్వం, 89 స్థానాలతో, మొత్తం ఉందే 119 స్థానాలు. కాంగ్రెస్ పార్టీ కేవలం 19 స్థానాలు ఇచ్చారు. టీడీపీ పార్టీకి రెండే రెండు స్థానాలు ఇచ్చారు. సత్తుపల్లి, అశ్వారావుపేట ఖమ్మం జిల్లాలో రెండే రెండు స్థానాలు టీడీపీకి, కేవలం 19 స్థానాలు కాంగ్రెస్ పార్టీకి ఇస్తే వాటిని కూడా లాగేసుకొని 13 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలని, తర్వాత ఇద్దరు టీడీపీ ఎమ్మెల్యేలని, మొత్తం ఎల్పీలు, కాంగ్రెస్ ఎల్పీ, టీడీపీ ఎల్పీని బీఆర్ఎస్ పార్టీలు విలీనం చేసుకున్నారు. మరి అప్పుడు అవసరం ఏంటి? మొదటి టర్మ్లో అంటే ప్రభుత్వాన్ని కూల్చేస్తారన్న భయంతో చేసుకున్నాం. కానీ ప్రభుత్వాన్ని కూల్చే అవకాశం లేకుండా ప్రజలు తీర్పిచ్చిన తర్వాత కూడా బీఆర్ఎస్ పార్టీ ఎందుకు ఎల్పీని విలీనం చేసుకుంది? ఏ ఒక్క ఎమ్మెల్యేతోనన్నా రాజీనామా చేపించిందా? పైగా రెండోసారి కూడా మళ్ళీ అదే తప్పు. మొదటిసారి సనత్ నగర్ ఎమ్మెల్యేగా టీడీపీ నుంచి గెలిచిన తలసాని శ్రీనివాస్ యాదవ్కి ఎలా మంత్రి పదవి ఇచ్చారో, రెండోసారి కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినటువంటి సబితా ఇందర్ రెడ్డికి మంత్రి పదవి ఇచ్చారు. అసలు వేరే పార్టీ టికెట్ మీద గెలిచిన వ్యక్తికి నీ ప్రభుత్వంలో మంత్రి పదవి ఎలా ఇస్తావు, ఇది రాజ్యాంగ విరుద్ధం కదా అంటే దానికి సమాధానం లేదు. ఇవాళ ఆ పార్టీ ఏడుపులు ఏడుస్తుంది. ఇప్పుడు అదే పాయింట్ని కాంగ్రెస్ ప్రభుత్వం పట్టుకుంటుంది. ఏమంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం? నువ్వు ఏ రీజన్ చూపించైతే 2014లో మా పార్టీ ఎమ్మెల్యేలను తీసుకున్నావో ప్రభుత్వాన్ని పడేస్తారని, మేము కూడా అదే భయంతో తీసుకుంటున్నాం. నువ్వే అంటున్నావు కదా ఈ ప్రభుత్వాన్ని కూల్చేస్తాం, ఇది 6 నెలల ప్రభుత్వం, మాకు చాలామంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు, ఎన్నాళ్ళు ఉండదు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చీలిపోతారు అని చెప్పేసి నువ్వు చేసిన ప్రచారం వల్ల, నువ్వు చెప్పిన మాటల వల్ల, నువ్వు చేసిన కామెంట్స్ వల్ల ఈ ప్రభుత్వాన్ని సుస్థిరంగా నిలబెట్టుకోవాలి, ప్రజాప్రభుత్వాన్ని 5 సంవత్సరాలు నడుపుకోవాలనే కారణం చేత మేము మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను తీసుకుంటున్నాం అనేటువంటిది కాంగ్రెస్ పార్టీ చెప్తున్న మాట. నిజానికి కాంగ్రెస్ పార్టీ చెప్పింది, రేవంత్ రెడ్డి గారు చెప్పింది ఏంటంటే చాలామంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాకు టచ్లో ఉన్నారని. కానీ హైకోర్టులో పిటిషన్ తర్వాత కొంత భయపడ్డారు. మళ్ళీ బై ఎలక్షన్స్ వస్తే, మళ్ళీ ఎన్నికలు వస్తే, మళ్ళీ అంటే ఎన్నికలు అంటే చాలా ఖర్చుతో కూడిన పని కదా, కాబట్టి చాలా భయపడ్డారు. కానీ ఇలా హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు కొంత రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి కొంత ఉపశమనం దక్కే అవకాశం ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఒక మంచి రిలీఫ్ అన్నట్టు చెప్పుకోవాలి. బీఆర్ఎస్ ఆశల మీద నీరు చల్లిందనే చెప్పుకోవాలి.